ప్రతిపక్ష హోదా కావాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీకర్కు ఉత్తరం ఇవ్వడం హాస్యాస్పదం. ఆయన అన్నీ తెలుసు. ఐదేళ్లు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇంత అనుభవం ఉండి ఏమీ తెలియనట్టుగా నటించడం, పది శాతం అక్కర్లేదు, ఇవ్వచ్చు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి అని చెప్పడం అతని నటక నటనకు పరాకాష్ట. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడానికి అవకాశం ఇచ్చారా? ప్రతిపక్ష నాయకుడిగా పనిచేస్తూ ఐదేళ్ళు శాసనసభలో పూర్తి స్థాయిలో అడుగుపెట్టారా? తన శాసనసభలో అడుగు పెట్టనిచ్చారా? అదేవిధంగా ఈ సభల్ని బూతుల సభలుగా మార్చారు. తన అనుచరులు బూతులు మాట్లాడుతుంటే ఏదో పురాణ గాథ వింటున్నట్టు, దేవుడి తాలూకు భక్తి గీతాలు వింటున్నట్టు చాలా హుందాగా ఆనందంగా ఆయన నవ్వుతూ అట్టహాసం చేయడం, ఇవన్నీ ప్రజలు మర్చిపోలేరు. బ్రహ్మాండమైనటువంటి గెలుపునిచ్చినటువంటి ప్రజలు ఎప్పుడైతే అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రజలను ఇబ్బంది పాలు చేశారో ఈనాడు ప్రజలంతా కూడా ఎదురు తిరిగి గతంలో అతనికి ఎటువంటి విజయం ఇచ్చారో అంతకంటే డబుల్ స్ట్రెంగ్త్తో అతను ఓడించడం జరిగింది. తన తప్పులు తను తెలుసుకొని ఆ తప్పులు సవరించుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇంకా ఏదో లిటిగేషన్స్ పెట్టి నాకు అది కావాలి ఇది కావాలి అనేటువంటి ప్రయత్నాలు చేసి నాకేమీ ఇవ్వలేదు కాబట్టి నేను శాసనసభ జోలికి రాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను, లేదు ఊళ్ళో తిరుగుతాను, దేశ దిమ్మర్లాగా మొత్తం తిరుగుతాను అనేటువంటి పద్ధతిలోకి రావడం కోసం ఇదంతా కూడా ఎత్తులు వేస్తున్నారు.